అంటే సో ఈరోజు మళ్ళీ లైవ్కి వచ్చేసా అనమాట. నా ఫోన్కి ఎప్పుడు నేను లైవ్ ఇచ్చినప్పుడు ఎప్పుడు ఛార్జింగ్ ఉండదు నా మొబైల్కి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? మీతో మాట్లాడుతూ వంట ప్రిపేర్ చేసేద్దాం అనుకుంటున్నా. సో రేపు మా పాప వెజ్ బిర్యానీ చేయమంది. వెజ్ బిర్యానీలోకి ఏమంటారు, మిల్లి మేకర్ కుర్మా. నాకు రాదు, మీకు ఎవరికైనా వస్తే అది ఎలా చేయాలో నాకు కామెంట్ చేయరా ప్లీజ్. నాకు చేయడం రాదు. మా ఆయన వంట బాగా చేస్తారు కాబట్టి ఆయన అడుగుదాం అనుకుంటున్నా ఎలా చేయాలో. మీకు ఎవరికైనా వస్తే నాకు చెప్పండి. 2 మినిట్స్ అయిపోయింది. లైవ్ ఇద్దామని వస్తే ఎవ్వరు కనిపించట్లే నాకు. హరీషు హాయ్.
ఏంటక్క ఏం చేస్తున్నావు? ఏమైనా వండుతున్నావా స్పెషల్? హరీషు, రేపు వేణు వచ్చేసి బిర్యానీ చేయమంది. సో అందుకనే రేపటి కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే అన్నీ చేయాలంటే కష్టం అవుతుంది కదా, అందుకు. రేపు మార్నింగ్ దానికి వెజ్ బిర్యానీ కావాలని అడిగింది. పాపం ఈరోజే చేయమని అడిగింది. అయితే ఈరోజు కుదరలేదు, చేయలేదు మార్నింగ్. రేపు చేస్తానమ్మా అని చెప్పా. Hi sister, I'm bro, నాకైతే ఇంగ్లీష్ రాదు, తెలుగులో పెట్టరా ప్లీజ్. ఓ అవునా? అవునా హరీషు, పాపం బయట చికెను ఎగ్స్ ఏం తినకూడదని చెప్తున్నారు కదా. పాపం 2 వారాలైంది చికెన్ తీసుకొచ్చి వండి. నాన్ వెజ్ కదా, నాన్ వెజ్ కాదు, నాన్ వెజ్ తినకూడదంట కదా, అంటే చికెన్ అవేం తినకూడదంట కదా, అందుకని చెప్పేసి నాన్ వెజ్ కాదు. ఫ్రెండ్స్, 9 మంది లైవ్ చూస్తున్నారు. నా వీడియోకి లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వెజ్జే, veg meal maker curry, meal maker kurma. So friends, నాకైతే మిల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అవునక్క, చికెన్ ఒక్కటేగా తినకూడదు. చికెన్ ఒకటే తినకూడదు కాదు, ఇంకా మటన్ తెచ్చుకోవాలనుకుంటే ఎక్కడికో వెళ్ళాలి, అంత ఓపిక లేదు. బండి లేదు హరీషు, బండి రిపేర్కి వచ్చింది. బండి ఉంటే బాగుండేది, బండి లేదు. రోజు నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నాం. హరీష్ నీకే కాదు, లైవ్ చూస్తున్న వాళ్ళకి ఎవరైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి అని చెప్తున్నా. అయిపోయింది. రమ, అరే రమ గారు హాయ్ హాయ్.
అయ్యో! దూరమే హరీషు, బండి లేదు, బండి రిపేర్కి వచ్చింది, అందుకని చెప్పి దూరం వెళ్ళలేను నేను. మన వల్ల కాదు, నడవలేనబ్బా, నడుచుకుంటే వెళ్ళను నేను. నేను వెళ్తావు కానీ ఇక్కడ లేవు కదా, ఏలూరులో ఉన్నావు, ఎక్కడ వెళ్ళి తెస్తావు నువ్వు? నువ్వు వెళ్తావు మీ మేనకోడల కోసం, నాకంత ఓపిక లేదు. వచ్చే విజయవాడ హరీషు, విజయవాడ వచ్చి ఏదైనా జాబ్ చేసుకుని విజయవాడలో ఉండు. ఏం కావాలంటే అది మీ మేనకోడల కోసం వెళ్ళి తీసుకొద్దు కానీ వచ్చి మరి విజయవాడలో ఉండొచ్చు కదా. మా చాట్ పట్టురావా, అక్కడ ఉంది, అంటుల్లో ఉంది. వస్తా అక్క, కానీ ఏదైనా జాబ్ చూడండి, వచ్చేస్తా. నాకేం తెలుసు హరీషు, మనకి తెలీదు. ఇంట్లో నుంచి బయటకే వెళ్ళను, ఇంకెక్కడ జాబ్ చూడను హరీషు. జాబ్ చూసుకోవాలంటే గూగుల్ దేవుడు ఉన్నాడు కదా, అందులో సెర్చింగ్ చేసుకుని చూసేసుకోవటమే. మనకి నచ్చిన జాబు, మనకి ఏది కావాలో, మనకి ఏది కరెక్ట్గా ఉంటుందో అది చూసుకోవడమే.
సో ఫ్రెండ్స్ ఎవరు లైవ్కి రాలేదా? ఎవరు కామెంట్ చేయట్లే? మా తమ్ముడు ఒక్కడే కామెంట్ చేస్తున్నాడు, మెసేజ్ చేస్తున్నాడు. మీరు ఎవరు లేరా లైవ్లో? సో 2 లైక్సే వచ్చినాయి. సో ఫస్ట్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న, జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా లైక్ చేయండి ఫస్ట్ వీడియోని. హరీష్ మైక్ అంటే ఒకసారి హాయ్ చెప్పు చెప్పు మామయ్య. అవును హరీష్ అదిగో
హాయ్ మావయ్య.
హాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నా. ఇప్పుడు కర్రీ అయితే ములక్కాడ. అవి చూడు ఎంత పెద్దగా అయినాయో. సో ఫ్రెండ్స్ చూడండి ఇవి ఎంత పెద్దగా అయినాయో మిల్లి మేకర్ కర్రీ అంటే నేను ఎప్పుడు చిన్న చిన్నయే చూసాను తప్ప పెద్దవి చూడలేదు. ఇంత లావైనా చూడండి, ఇంకా మార్నింగ్కి ఇంకా పెద్దగా అవుతాయి అంటే ఇవి. నీకు తెలిసిన వాళ్ళని ఎవరినైనా అడుగుతారా ఏమని అని. హరీషు నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు హరీషు. నేను ఎవరితో కాంటాక్ట్లో ఉండను కదా, సో నాకు ఎవరు తెలీదు. విజయవాడలో అయితే అంతగా ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. ఏంటి నెట్ స్లోగా ఉందా? తిరుగుతుంది, వీడియో రావడం లేదు సరిగ్గా. అవునా? ఓకే, ఒక్క నిమిషం. అవునా? రావడం లేదా? అయితే ఒక్క నిమిషం నేను నెట్ వేసుకోను. అయిపోయినట్టుంది నెట్, సో అందుకని నెట్ వేయించుకున్నా.
ఇప్పుడు హరీష్ బాగానే ఉందా? వీడియో క్లారిటీ ఉందా? తీసి బయట సందులో పెట్టేయచ్చు కదా, ఇక్కడ దాకా తీసుకొచ్చే బదులు. అటు డోర్ ఉంది కదా, అటు పెట్టేయచ్చు కదా.
నువ్వు పలావ్ మంచిగా చెయ్యి. ఏ, నువ్వు ఏ రైస్ తెచ్చు?
బాస్మతి రైస్.
బాస్మతి రైస్ అని మాకు తెలుసు. ఛీ.
సీనా.
మ్యూట్లో తీసాను చూడు. అమ్మ, వాళ్ళంత పాపం మెసేజ్ చేస్తే కూరగాయలు కోసుకుంటావేంటి నువ్వు?
కూరగాయలు. హరీషు, ఇప్పుడు వీడియో క్లారిటీ ఉందా అంటే సో బాయ్ హరీష్, బాయ్, మళ్ళీ వస్తా. ఇందులో ఎవ్వరు ఉండరు.